సలార్ ప్రభాస్ గారు ఉన్నారు కదా, అయితే ఆయన లైఫ్ పరంగా చూస్తే ఇంకా సినిమాలు హిట్టే లేదు అని చెప్పేసి చాలా మంది ఇలానే చెప్పారనమాట మీలాంటి వాళ్ళు. బట్ ఏంటంటే ఆయన సలార్ మూవీ హిట్ అవ్వదు అని అన్నారు, ఫుల్ హిట్ అయింది. ఆయన లైఫ్లో ఇంకా హిట్స్ ఉన్నాయా? ఇది ఒకటే లాస్ట్ అంటారా?
సలార్ ప్రభాస్ సార్ జాతకం ప్రశ్న ఎట్లా ఉంది రాముడు? ప్రభాస్ సార్ జాతకం
ప్రభాస్ గారు, ప్రభాస్ చూసి చెప్పమ్మా చిలకమ్మ.
ప్రభాస్
తీ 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 తీ.
బాబా ప్రభాస్ సార్ వినాయకుడు.
ఓకే.
ఆయన మాత్రం జాతకంలో తిరుగులేని మనిషి. ఆయన తిరుగులేని మనిషి. ఇప్పుడు మ్యారేజ్ గురించే కొన్ని కిరికిలు వస్తాయి ఆయనకు.
<laughs>
మ్యారేజ్ గురించే ఉంది ఆలోచన, దానివల్లనే కొన్ని అపనిందలు పడుతున్నాయి ఆయన మీద.
ఓకే. మరి ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటారంటారా?
చేసుకుంటాడు మ్యారేజ్, వద్దు వద్దు అంటాడు, మొద్దుకు తాడు కడతాడు.
వద్దద్దంటూ మొద్దుకు తాళి కడతారు. ఓకే.
వద్దు వద్దని చేసుకుంటాడు మ్యారేజ్. సినిమా ఇండస్ట్రీ వల్ల ఇప్పుడు మూడో ఛాన్స్ అంటే ఇప్పుడు జాతకమైన కొన్ని ప్రాబ్లం వల్ల మాత్రం వెనకబడ్డాడు. ఇప్పుడు మాత్రం ఆయన తిరుగులేని హిట్ కొట్టిండు ఆయన.
ఓకే. ఇంకా మూవీస్ ఏమైనా హిట్ అయ్యే ఛాన్స్ ఉందా ఆయనవి? ఇదే లాస్ట్ అంటారా?
ఇప్పుడు లేలే, ఇది కూడా హిట్టే ఉంది, ఇంకా నెక్స్ట్ కూడా హిట్టే కొడతాడు ఆయన.
ఓకే.
కానీ ఆయన జాతకంలో మాత్రం అభిమానం కానీ వాళ్ళు చేసే హెల్పింగ్ కానీ చాలా ఉంది ఆయన జాతకం.
అంటే మీలాంటి జ్యోతిష్యులు చెప్పారనమాట, అలానే తను ప్రభాస్ గారి గురించి ఇంకా హిట్ కొట్టరు అని అన్నారు. ఏమంటారు మరి?
లేదు లేదు, ఆ వినాయకుడి దయ వల్ల ఆయనకి ఎక్కడ పోయినా విజయమే ఉంది ఆయనకు.
ఓకే. మరి ప్రేమించి పెళ్లి చేసుకుంటారా లేకపోతే అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటారా?
విజయం ఎదురు అదే ఇప్పుడు మ్యారేజ్ వల్లనే కొన్ని అపనిందలు ఉన్నాయి ఆయన మీద.
ఓకే.
కానీ మ్యారేజ్ వద్దే అంటున్నా కానీ పక్కా పెళ్లి చేసుకుంటాడు, వద్దు వద్దని మొద్దు తాడు కడతాడు.
ఓకే.
కానీ ఆలోచన మాత్రం ఉంది మ్యారేజ్ గురించి. కానీ జాతకాల మాత్రం 2 years లోపల కంపల్సరీ అవుతుంది
2 years చూద్దాం మరి, చెప్పినట్టుగా 2 సంవత్సరాలు పెళ్ళి అవుతుందో లేదో మన ప్రభాస్ గారికి.
కంపల్సరీ ప్రభాస్. కానీ అవుతుంది మ్యారేజ్ వద్దు వద్దని మొద్దు తాడు కడతాడు.
ఓకే.
కానీ ఇప్పుడు ఇంటి పరంగా చాలా ఆలోచిస్తుండు, ఆయన హెల్ప్ చేస్తాడు ఇంటి పరంగా కూడా. పెద్దల వల్ల కూడా పేరు సంపాదిస్తాడు. తండ్రి పేరు మాత్రం బాబాయ్ పేరు కంపల్సరీ సంపాదిస్తాడు. ఆయన ధైర్యం పట్టుదల బాగుంది. ఆయన ఎక్కడ పోయినా మాత్రం విజయం ఉంది కానీ లాస్ అయితే లేదు ఆయనకు.
ఓకే.
ఇప్పుడు ఇంకో హిట్ మాత్రం కొట్టే ఆలోచన మాత్రం కంపల్సరీ కొడతాడు. ఎవరేం చెప్పినా మాత్రం ఆయనకు తిరుగులేదు, తిరుగులేదు.
ఓకే.
ఆయన ముందల మాత్రం ఇప్పుడు నడిచేది కూడా లేదు. ఆయన ఇప్పుడు ఆయన ఆలోచన అలాగా, చేసే పని అలాగా ఉంది ఆయనది. కొంచెం ఇంటి సమస్య వల్ల కొంచెం అక్కడ ఇక్కడ ఆలోచిస్తుండు. అవి ఏం కావు, అన్ని ప్రాబ్లం తెంపుకొని ఆయన విజయం సాధిస్తాడు.
ఓకే.